నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సంబంధిస్తాను ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపిస్తారాలు ఒక్కడు కూడా తగ్గేందుకేమి లేదు మన గుర్తు ఇక్కడో అక్కడో ఎక్కడో మన గుర్తు తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే আনা মানে গুত ফ্যান আক মানে ফ্যান তো মানে গুত ফ্যান আক মানে ফ্যান পেদ মানে ফ্যান চলে মানে গুত ফ্যান মানে গুত ফ্যান আকা আনাম মানে ফ্যান మనకుడుతు ఫోనా